నమస్తే. ఈరోజు మన Nandyal లో ఉన్న గణపతులు అన్నీ, అంటే గణపతులు అమ్మే చోట్ల అన్నీ మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఫస్ట్ వచ్చేసి మన పద్మావతి నగర్లో ఉన్న జిఎస్ఆర్ డామినోస్, ఇక్కడ ఒక వైన్స్ ఉంది. ఆ వైన్స్ ఆపోజిట్లో ఉన్న ఈ చిన్న ఈ ప్లేస్లో ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి శ్రీ గణపతి కళా ఆర్ట్స్ అంట, ఇంకోటి వచ్చేసి అక్కడ ఒకటి ఉంది. సో రెండు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ ఎన్ని రకాలు దొరుకుతాయి, ఏమేమి దొరుకుతాయి, ఎన్ని అడుగులు ఉంటాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైనా కాదా అని మొత్తం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఎండ్ వరకు చూడండి.
పేరు వచ్చేసి బి శివకుమార్ అన్న. ఇక్కడ పద్మావతి నగర్లో శ్రీనివాస్ కాలేజ్ దగ్గర పెట్టామన్న. ఇక్కడ జ్యోతి వైన్స్ ఆపోజిట్లో ఉందన్న. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇక్కడనే జరుగుతుందన్న. మన దగ్గర సిక్స్ ఫీట్స్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్స్ వరకు దగ్గర ఉందన్న. రీజనబుల్ రేట్స్లో ఉన్నాయన్న. అన్నీ ఇక్కడ మోడల్స్ ఫిఫ్టీన్ నుంచి టెన్ వరకు మోడల్స్ ఉన్నాయన్న. Thanks. Shiva Ganapathi Kala arts అన్న.
లోపలైతే చాలా రకాల బొమ్మలు ఉన్నాయి. బయట కొన్ని పెట్టినారు, ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి.
వెంకటేశ్వర్లు, వికే కళా ఆర్ట్స్, పద్మావతి నగర్.
ఎన్ని ఎన్ని రకాల బొమ్మలు ఉంటాయి ఇక్కడ?
నూట ఇరవై ఐదు నుంచి పదకొండు.
మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడన్నా?
గుంతకల్లు.
గుంతకల్లు ఇక్కడ కూడా.
గుంతకల్లు ఇక్కడ వేస్తాము.
ఇప్పుడు ఎన్ని అవైలబుల్ ఉన్నాయి?
ఇప్పుడు థర్టీ
థర్టీ అవైలబుల్ ఉన్నాయి. థర్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది.
సెవెంటీ పర్సెంట్ అయిపోయింది.
ఇది రైతు బజార్ రూట్, ఇది రైతు బజార్ పార్క్. ఎడం పక్క తీసుకుంటే అది ఎస్. ఈడ లేకపోతే మా వానికి చింతపండు షారు పడుతుంది ఇప్పుడు. ఏడా
పోనీ పోనీ బేను
ఇదేనా? ఇది ఆడా సందారు వీడంటే
అంటారు పొర గాడిదే
ఇరవై ఏమకా
ఆడ బొమ్మలు కనిపి
ఒకటి రెండేనా?
ఆడ
చిన్న బొమ్మలా? Yes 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 yes. అసలు ఇంత చిన్న కొట్టంలో ఈడ చేస్తున్నారంటే అసలు గ్రేట్ అబ్బా. పేరు పేరు
నా పేరు కరణ్. చిన్న చిన్నవి ఒక యాభై రకాలు ఉన్నాయన్న. ఒకటి నుంచి ఐదు వరకు అన్న.
ఒకటి నుంచి ఐదు వరకు
వారం వరకు చేస్తామన్న.
వారం వరకు చేస్తారా?
రైతు బజార్ కాడికి రావాలా.
నా పేరు సుబ్బరాయుడు. మనది వచ్చేసి భూమా పార్క్ ఆపోజిట్లో ఉండే శ్రీ మహాలక్ష్మి కళా ఆర్ట్స్. ఇక్కడ మీకు బొజ్జ గణపయ్య కానీ, నంది మీద నుంచి భూలోకంకి వచ్చే వినాయకుడు కానివ్వండి, ఇంకా స్టాండింగ్ మోడల్ కానివ్వండి, ఇలాంటి వెరైటీ వెరైటీ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి మా మహాలక్ష్మి కళా ఆర్ట్స్కి వచ్చి ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చిన విగ్రహం ఏదైతే ఉందో రీజనబుల్ ప్రైస్లో మేము అందిస్తున్నాము. మా దగ్గర ఫోర్ ఫీట్ నుంచి ట్వెల్వ్ ఫీట్ వరకు ఉన్నాయి. మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇక్కడే పెయింటింగ్ వర్క్ చేస్తాము. Thank you sir.
Nunepalli దగ్గర ఉన్న ఈ పశువుల మార్కెట్ అయితే రెండు ఉన్నాయి. ఒకటి ఆర్కే కళా ఆర్ట్స్, మహాలక్ష్మి ఆర్ట్స్. ఆర్కే ఆర్ట్స్లో అయితే ఇప్పుడు స్టాక్ అయితే ఎక్కువ ఉంది. దగ్గర పోయి మొత్తం చూద్దాము రండి. ఇక్కడ రెడీ అయినవి అయితే ఇక్కడ పెట్టినాడు ఈ కొట్టంలో. మేకింగ్ అయితే అక్కడ చేస్తున్నాడు. అక్కడ లోపలికి వెళ్దాం.
నమస్తే అన్న, మన నా పేరు వచ్చేసి రామకృష్ణ. మన దగ్గర ఆర్కే కళా ఆర్ట్స్ ఇన్ Nandyal Nunepalle bridge పక్కన పసుల మార్కెట్ యార్డ్లో మన దగ్గర వచ్చేసి సిక్స్ ఫీట్ నుంచి లెవెన్ ఫీట్ వరకు అనేది బొమ్మలు అనేటివి ఉన్నాయి. ఇంకా అవైలబుల్గా కొన్ని ఇంకా బొమ్మలు అనేటివి ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కు కాల్ చేయండి. ఎవరికైనా నచ్చిన పెయింట్ కావాలన్నా ఇంకా చేసి ఇస్తాము. ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మేము ఓన్గా చేస్తాము. ఫిబ్రవరిలో ఫిబ్రవరి నుంచి మాది మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు నచ్చిన విధంగా కూడా మోడలింగ్ అనేది చేసి ఇవ్వబడును. అట్లా ఇప్పుడైతే టైం లేదు, కానీ నెక్స్ట్ ఇయర్కి ఏమైనా మీరు ఆర్డర్ చెప్పినప్పటికీ చేసిస్తామండి.
ఇప్పుడైతే అవైలబుల్ ఉంది.
ఇప్పుడైతే అవైలబుల్గా ఉండేటివన్నీ అన్న తీసాడు వీడియో, దాంట్లో అన్నీ ఉన్నాయి, అవి చూడండి ఫ్రెండ్స్. ఏదైనా నచ్చితే కనుక కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి eight three zero nine one three nine eight six three. నా పేరు Ramakrishna, shortcut R K, R K Kala arts. Hello Nandyal ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి. Thank you.